హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఈ ప్రశ్నలకు బదులెవరిస్తారు? ఏమిటి అంటే, జమిలీ ఎన్నికల మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కొందరు వ్యక్తులు. వాటికి మరి సమాధానం ఎవరిస్తారో మనం చూద్దాం. జమిలీ ఎన్నికలు అనేవి ఖర్చును నియంత్రిస్తుంది, ఆదా చేస్తుంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వలన చాలా ఖర్చు తక్కువ వస్తుంది, కలిసి వస్తుంది అంటూ నరేంద్ర మోడీ అండ్ టీము, నరేంద్ర మోడీని గుడ్డిగా ఎడ్డిగా భజన చేసేటువంటి అంధభక్తులు, నరేంద్ర మోడీ పరివారం అని చెప్పుకొని సోషల్ మీడియాలో, అలాగే మేము మాత్రమే దేశభక్తులం అని చెప్పుకునేటువంటి కొందరు నకిలీ దేశభక్తులు, మేము మాత్రమే హిందూ ధర్మ పరిరక్షకులు అని చెప్పేటువంటి హిందూ భక్షకులు ఏం చేస్తున్నారంటే, ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే నినాదాన్ని దేశభక్తికి ముడిపెట్టి తద్వారా ఆదాయం మిగులుతుందంటూ చెప్తూ ఉన్నారు. జమిలీ ఎన్నికలు ఎందుకురా అని మనం ప్రశ్నిస్తే ఖర్చు కంట్రోల్ అవుతుందని చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడి లెక్కలో, ఎవరు చెప్పారో, వాటికి సరి అయినటువంటి నిరూపణ ఏంటో ఇప్పుడు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. నేను ఇంతకుముందు చెప్పినటువంటి అంధ గుడ్డి ఎడ్డి భక్తులందరూ కూడా. విషయం ఏమిటంటే, దేశవ్యాప్తంగా పలు పలు దిక్కుల్లో పలుసార్లు ఎన్నికలు జరుపుతూ ఉంటే ఎన్నికల ఖర్చు పెరుగుతూ ఉందని చెప్పుకొస్తా ఉన్నారు. అదే ఒకేసారి దేశం మొత్తం ఎన్నికలు పెడితే ఖర్చు తగ్గుతుందని చెప్తున్నారు. ఇది ఎట్లా సాధ్యము? ఇది నిజమని ఒకసారి విశ్లేషించుకుందాం. ఇప్పుడు మనకు వీరు చెప్తున్నటువంటి దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలంటే ఎన్నికల సామాగ్రి ఒక పదివేల ఈవీఎం మిషన్లో పదివేల మెటీరియల్ కావాలని ఉదాహరణకు అనుకుందాం. పదివేల మెటీరియల్ కావాలని అనుకుందాం. కానీ దాంట్లో థర్టీ పర్సెంట్ మిషనరీ ఐటమ్తోటనే దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహిస్తూ ఉంది ఎన్నికల సంఘం ఇప్పటి వరకైతే. అంటే పదివేలు ఉండాల్సినటువంటి ఎన్నికల సామాగ్రి ఒక మూడు వేల మెటీరియల్ తోటి దేశంలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో విడతలు విడతలుగా చేస్తూ ఆ మిషనరీ ఐటమ్ని తోటే నడిపిస్తూ ఉంది. మరి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలంటే పదివేల మిషనరీ కావాలి కదా, మన దగ్గర ఉండే మూడు వేలే కదా, మరి ఏడు వేల మిషనరీ మళ్ళీ కొనాలి, పెట్టుబడి పెట్టాలి కదా.
మరి పెట్టినటువంటి ఎన్నికలు నిర్వహించిన తర్వాత వీటి నిర్వహణ, దాచడం, నిర్వహించడం, మెయింటెనెన్స్ ఖర్చు ఎవరు పెట్టాలి, స్ట్రాంగ్ రూమ్ల నిర్వహణ ఎవరు చూసుకోవాలి, వాటి ఖర్చు ఎంత? మూడు అంటే ఉదాహరణకి ఇప్పుడు తీసుకున్నటువంటి మనం మూడు వేల ఈవీఎంలు నిర్వహించడం, దాచడం ఎంత ఖర్చు అవుతుంది, పదివేల ఈవీఎంలను నిర్వహించడం ఎంత ఖర్చు అవుతుందో మీరే చెప్పాలి విజ్ఞులు. మీరు చదువుకుంటే, మీ జ్ఞానం ఉంటే. This one part one question one ఇది. రెండవది, అలాగే మరి ఒకసారి నిర్వహించినటువంటి ఎన్నికలు మళ్ళీ ఐదేళ్ల దాకా రావు కాబట్టి ఈ ఐదేళ్ళు నిర్వహించడం కానీ, లేదా ఐదు సంవత్సరాల తర్వాత మరి ఇవి అప్డేట్కి వస్తాయి, టెక్నాలజీ ఏ విధంగా మారుతుందో తెలుసు, మరి వాటి మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ అప్డేట్ చేసి మార్చాలంటే మళ్ళీ దేశవ్యాప్తంగా మళ్ళీ అన్నిటికీ మళ్ళీ కొత్త మిషన్లు, వీటి ఖర్చు ఎవరు పెడతారు, ఎవరిస్తారు? వీళ్ళు మూడు వేల నిర్వహణతోటి దేశవ్యాప్తంగా నిరంతరం అంటే ఏడాదికి మూడు దిక్కుల, రెండు దిక్కుల, రెండు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు నిర్వహిస్తూ వీటిని మెయింటైన్ చేయడం తక్కువ ఖర్చుతో కూడుకుందా లేదా ఎక్కువ ఖర్చుతో కూడుకుందా అనేది చెప్పాలి. ఇంకొకటి ప్రధానమైనటువంటిది, ఇప్పుడు రెండు క్వశ్చన్లు వచ్చినాయి, ఇప్పుడు మూడో క్వశ్చన్ ప్రధానమైనది. నిన్న నవంబర్లో మహారాష్ట్రలో ఎన్నికలు జరిగిన మనకు తెలిసిందే. కానీ వాస్తవానికి ఒకేసారి నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరగాల్సి ఉండే అక్టోబరు అంత మా సెప్టెంబర్ ఆ ప్రాంతంలో హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాల్సి ఉండే. కానీ ఎన్నికల సంఘం చెప్పినటువంటి రీజన్ ఏమిటయా అంటే, మా దగ్గర సామాగ్రి లేదు, మా దగ్గర సిబ్బంది లేరు, మా దగ్గర నిర్వహణ ఖర్చు భరించలేము, మేము అంత అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి స్టాఫ్ లేదు, అంచేత నాలుగు ఎన్నికలు ఒకేసారి జరపలేము అంటూ రెండు ఎన్ని రెండు రెండు రాష్ట్రాలకు ఒకేసారి చేసింది. నాలుగు రాష్ట్రాలకే నిర్వహించలేనటువంటి సంఘం దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ప్లస్ కేంద్రపాలిత ప్రాంతాలకు దేశం మొత్తం ఒకేసారి ఎలా నిర్వహించగలుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు అంటే, నాలుగు రాష్ట్రాలకు ఒకేసారి చేయిస్తే ఎన్నిక నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారం తిరగలేనని ఎన్నికల సంఘం నరేంద్ర మోడీకి భజన చేసిందా, లేదా నిజంగా చేతగాక చేతులు ఎత్తేసిందా? ఈ ప్రశ్నలకు సమాధానం సదరు సోషల్ మీడియాలో భజన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గుడ్డి ఎడ్డి భక్తులు అందరూ సమాధానం చెప్పాలి.